నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నర్సాపురం, వెస్ట్ గోదావరి నర్సాపురం నుంచి వచ్చామండి. దుర్గా ప్రసాద్ అడబాల.
నా పేరు లక్ష్మి.
వైఫ్ ని తీసుకుని వచ్చారు, చాలా రేర్ గా వస్తూ ఉంటారు ఇలాగా. సో రీజన్ ఏమైనా ఉందా పర్టికులర్ గా?
అవునండి. రీజన్ ఏంటంటే ఫైనాన్షియల్ గా ఏంటంటే ఫ్యామిలీ కూడా మెంబర్స్ కూడా తెలియాలి. సో మనం ఏదైనా ఫైనాన్షియల్ గా ఏదైనా స్టెప్స్ తీసుకున్నప్పుడు కానీ, ఫైనల్ హెల్త్ మనం క్రియేట్ చేసుకున్నప్పుడు కానీ, అందులో అన్ని ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియాలని చెప్పేసి తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా మన సజెషన్ ఉంటున్నారు, ఫ్యామిలీలో సజెషన్ తీసుకుని నెక్స్ట్ స్టెప్స్ ఎట్లా వెళ్ళాలనేది. సో ఇనిషియల్ గా ఏంటంటే స్టాక్ మార్కెట్ లో బేసిక్స్ తెలియదు, బట్ ఇనిషియల్ గా మనం ఏదైనా స్టెప్ తీసుకున్నప్పుడు నేను చూశాను, ఆన్లైన్ లో చూశాను, అన్ని చూశాను, శశి గారి ఫాలో అయ్యాను, ఆయన ఛానల్స్ లో వచ్చిన ఇంటర్వ్యూస్ అవి చూశాను.
ఇన్వెస్ట్ చేశారు ఇప్పటి వరకు?
చేయలేదు, సో స్టార్ట్ చేయాలనుకుంటున్నాం.
చేయలేదు, స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. అంటే తనకు ఐడియాలజీ ఉంటుంది, తన IT సెక్టర్లో చేస్తున్నారు, నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చేస్తున్నాను.
ఓకే
ఇప్పుడు మా ఇన్వెస్ట్ మా సేవింగ్స్ని మేము ఇలా స్టాక్స్లోకి, మ్యూచువల్స్లో రావాలనుకుంటున్నాము. అప్పుడు యూట్యూబ్స్లోను సోషల్ మీడియాలో అవి చూస్తున్నప్పుడు శేషు గారిని ఫాలో అవుతూ వచ్చాము. ఏంటంటే ఇద్దరు ఐడియాలజీ ప్రకారం ఇద్దరికి నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ ఉన్నప్పుడు అప్పుడు ఎవరు మిస్టేక్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది కాబట్టి అందులో మేము ఇద్దరం వచ్చి సపోర్ట్ సిస్టమ్ కావాలి, కరెక్ట్ చేయాలి.
ఓకే, ఒక సపోర్ట్ సిస్టమ్ కావాలి. మీరు తప్పు చేస్తే ఆయన, ఆయన తప్పు చేస్తే మీరు కరెక్ట్ చేయాలి.
ఎవరి ఇండివిజువల్గా మళ్ళీ చేయాలన్నది మా ఆలోచన.